Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు నేను నెక్ పీసెస్ తెప్పించాను మీషో నుండి. అవి ఈరోజు చూపిస్తాను. 4 సెట్స్. ఫస్ట్ది వచ్చి పీకాక్ సెట్, AD stones ఇవన్నీ చాలా బాగా వచ్చింది. అంతా పీకాక్సే, ఇవన్నీ పీకాక్సే. ఇది ఇక్కడ పెద్ద పీకాక్ వచ్చింది. వైట్, రెడ్, గ్రీను 3 కలర్స్ వచ్చాయి. బాగుంది సెట్. ఎవరికైనా కావాలంటే పండగ కాబట్టి తెప్పించుకోండి. చాలా బాగా వచ్చింది సెట్. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సెట్ వచ్చి పర్ల్ సెట్. ఇది జిగ్నీ మోడల్లో వస్తుంది. నెక్ పీసు బాగుంటుంది. శారీస్కి, వాటికి, మ్యారేజెస్లో, లెహంగాస్కి, డ్రెస్సెస్ కూడా బాగుంటుంది సెట్. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అన్నీ పర్ల్సే కదా, చాలా బాగుంటుంది. ఇక్కడంతా జిగ్నీ మోడల్లా వచ్చింది. సైడ్ థ్రెడ్ ఇచ్చారు. బ్యాక్ కూడా బాగానే ఉంది. చూసారు కదా, ఒకసారి వేసి చూస్తాను, మీకు కూడా తెలుస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. పర్ల్స్ పైన పీకాక్లో వచ్చి కిందనంతా పర్ల్స్ వచ్చాయి. సెట్ ఒకసారి చూడండి, చాలా బాగుంది సెట్. అయితే ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఫుల్ పర్ల్స్ కాబట్టి ఏ కలర్ మీదకైనా బాగా సెట్ అవుతుంది సెట్. కొద్దిగా ఏమి అనుకోకండి, కొద్దిగా కోల్డ్ అది ఉంది, గొంతు పెట్టేసినట్టుంది. అంత పర్ల్స్ కాబట్టి చాలా బాగుంది. జిగ్నీ మోడల్లో వచ్చి టైట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది నెక్. ఓకే, నెక్స్ట్ సెట్ ఇది కూడా పైకే వస్తుంది. చోకర్ బాగుంది. ఇది కూడా వైట్ గ్రీను స్టోన్స్, కిందంతా పర్ల్స్ వచ్చింది. పర్ల్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. పక్కనంతా చైను, వెనకాతల థ్రెడ్ కూడా బాగుంది.
దీనికి జుమ్కాస్ ఇచ్చారు ఈ చోకర్కి. జుమ్కాస్ కూడా బాగున్నాయి, చెక్క పెద్దవి కాదు చిన్నవి కాదు, చెక్క నీట్గా ఉన్నాయి. గ్రీను వైట్ సరే పెట్టి చూపిస్తాను. ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా పిల్లలకైనా పెద్దోళ్ళకైనా బాగుంటుంది. బాతు బ్యాండ్ కింద కూడా మనం ఉపయోగించుకోవచ్చు, పెద్దవాళ్ళు అవుతే నెక్ పీస్ కింద కూడా బాగుంటుంది. దాని జుమ్కాస్ కూడా వచ్చి వేరే వాటికి కూడా పెట్టుకోవచ్చు. రీజనబుల్ రేట్లే. నెక్స్ట్ సెట్ వచ్చి చిన్నది సెట్ కానీ బాగుంది. ఇది కూడా AD stones వచ్చాయి. అందులో కిందనొచ్చి చైన్ మోడల్లో వచ్చింది. మమ్మీ డాడీ చైన్స్ అంటారు కదా, అవి వచ్చినట్టు. ఎంత స్టోన్స్ అంతా పింకును వైటే స్టోన్స్. దీని బ్యాక్ కూడా చైన్ ఇచ్చారు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. చైన్ మోడల్లో వచ్చి పైన పీకాక్లా వచ్చి. ఈ సెట్ కూడా తీసుకోవాలన్నా రీజనబుల్ రేట్లోనే ఉంది మీషోలోని. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. 300 ఎంతో పడుతుంది. చాలా బాగున్నాయి 4 కూడా. ఎవరికైనా మ్యారేజెస్ అయినా పండగకైనా దేనికైనా ఉపయోగం అవుతే తీసుకోవచ్చు. పిల్లలకు అయితే ఇది సెట్ బాగుంటుంది. చిన్నగా వచ్చింది కదా, నీట్గా ఉంటుంది. హ్యాంగింగ్స్ అవి వచ్చి.
ఈరోజు ఈ 4 సెట్స్ చూపించాను కదా, ఇవే. ఒకటి పీకాక్ చైన్స్ వచ్చింది, ఒకటి పర్ల్ సెట్, ఒకటి పీకాక్, ఒకటి చోకరు. ఈ 4 సెట్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మా వీడియోస్ మీ వరకు వస్తాయి. ఇంకా చాలా వీడియోస్ కూడా. Thank you.